భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కరే ఫోన్ లేపండి.
వర్ధిల్లాలి.
సిపిఐ.
ఆ ప్రతి రైతుకు ఎవరికైతే పంట నష్ట పరిహారం జరిగిందో వాళ్ళను క్రాస్ లెవెల్ అక్కడికి పోయి వాస్తవాలు ఏంది, ఎంత నష్టపోయింది అంచనా వేసి అధిక అగ్రికల్చర్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇంకా జాయింట్గా ఎవరన్నా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వని వాళ్ళకు. అయితే ఇప్పుడు ఆగస్టు నెల, ఇప్పుడు పంటలు వేరే వేసినా కానీ దిగుబడి అవడానికి ఆస్కారం లేదు కాబట్టి మేము ఎవరైతే పూర్తిగా నష్టపోయారో పంటలు నీళ్ళ ప్రభావంతో కానీ, నదీ ప్రభావంతో కానీ, ఎక్కువ వర్షాల వల్ల కూడా నష్టపోయిన వాళ్ళకు ఎకరానికి ముప్పై వేల చొప్పున ఇచ్చి కొద్దిగా యూరియా, డిఏపి, ఆర్థిక విత్తనాలు సాయం సబ్సిడీ మీద ఇచ్చి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను. అట్లనే ఈ ఆదిలాబాద్ పట్టణంలో దాదాపు నలభై తొమ్మిది వార్డుల్లో పది పదిహేను వార్డుల్లో పూర్తిగా ఇళ్లలో నీళ్లు వచ్చి రామ్నగర్ కానీ, సుభాష్ నగర్ కానీ, దస్నాపూర్ కానీ, టీచర్స్ కాలనీ గుడిచెల కానీ, కుర్షీ నగర్, అట్లనే ఖానాపూర్, ఇంకా అనేక వార్డుల్లో ముక్తాపూర్ మొక్కలు కూడా కొన్ని కొన్ని నీళ్ల ప్రభావం ఉన్న చాలా ఇళ్లలో మునిగి వారికి పూర్తిగా అంటే కొందరికి మనం అంచనా వేస్తలేరు కానీ రెవెన్యూ అధికారులు, నేను స్వయంగా కొన్ని ప్రాంతాలు పోయినాం, సోఫాలు, బెడ్లు, బియ్యము, పప్పులు మొత్తం కొందరైతే మూడు లక్షలు నాలుగు లక్షల వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు చాలామంది ఖరాబ్ అయినాయి. కాబట్టి ప్రభుత్వం వాటిని కూడా ఆలోచించి ఎవరైతే పేదవాళ్ళు వాళ్ళకు వాళ్ళకు వెంటనే ఆదుకొని ఆర్థిక సాయం కానీ, తిని బండరాలు అయితే పప్పులు బియ్యం పోయినా వాళ్ళకి సాయం చేసి, అట్లనే అర్హత గల వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా తాంసీ కానీ, భీంపూర్ కానీ, తలమడుగు మండలం కానీ, జనత్ మండలం కానీ, ఆదిలాబాద్ మండలం కానీ, మావాలా మండలంలో అనేక ప్రాంతాల్లో మేము కూడా తిరిగినాం. చాలా నష్టపోయినా కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పి ఆదిలాబాద్ సిపిఐ జిల్లా సమితి మనవి చేస్తూ ఉన్నది. లేని ఎడల ఆందోళన కూడా చేయడానికి సిపిఐ సిద్ధంగా ఉన్నది, ధర్నాలు చేయడానికి. ఈరోజు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు మన ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారు వస్తున్నారు కాబట్టి వారికి కూడా మెమోరాండం ఇచ్చి ఈ సమస్య మీద ఆదుకొని మీరు వెంటనే న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయి మంత్రి గారు కూడా ఈ రైతులను ఏదైతే ఇల్లు మునిగినాయో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.